లిమిటెడ్. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
తెనాలిలో ఇద్దరు డ్రైవర్ల నిర్లక్ష్యం కారణంగా ప్రయాణికులు గాయాల పాలయ్యారు. వివరాల్లోకి వెళితే ఆర్టీసీ బస్సు, జేసీబీ డ్రైవర్లు ఒకరికొకరు ఢీకొన్నారు. తెనాలి పట్టణ బాలాజీరావుపేటలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఎడ్లలింగయ్య పెట్రోల్ బంక్ వైపు నుండి ఆర్టీసీ బస్టాండ్లోకి వెళ్లే పల్లె వెలుగు బస్సుకు ముందు మరో బస్సు ఉండటం వల్ల దాన్ని ఓవర్టేక్ చేసి ముందుకు వెళుతుండగా పక్క సందులో నుండి వస్తున్న జేసీబీని ఢీకొట్టింది. బస్సు పాక్షికంగా దెబ్బతింది. బస్సులోని ముగ్గురు ప్రయాణికులు గాయాల పాలయ్యారు. కాగా అక్కడే బస్సు వెనుక వస్తున్న బైకును బస్సు ఢీకొనడంతో వెనకాల వస్తున్న బైక్ పైన ఉన్న వారు గాయాల పాలయ్యారు. వారందరినీ చికిత్స నిమిత్తం తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. త్రీ టౌన్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
ఈ ప్రియా సినిమా హాల్ రోడ్లో రైస్ మిల్ దగ్గర ఒక మిషన్ ఒకటి లోడ్ చేసి నందివెలుగు సెంటర్లో లారీ ఒకటి దిగబడితే లాగటం కోసం పంపిస్తున్నానండి. బండి నాదేనండి, క్రెయిను, ఏసీ క్రెయిను. డ్రైవర్ కూడా మా మేనల్లుడేను. మిషన్ నుంచి నందివెలుగు దగ్గరికి వెళ్తా ఇదే రోడ్లో లెఫ్ట్ సైడ్ మన ప్రియా సినిమా హాల్ రోడ్లో నుంచి లెఫ్ట్ సైడ్ సాయిబాబా గుడి రోడ్లోకి లెఫ్ట్ సైడ్ రిటర్న్ అవుతా హార్న్ కొట్టుకుంటూ స్లోగా, చాలా స్లోగా హార్న్ కొట్టుకుంటూ రిటర్న్ అయ్యే టైంలో ఆర్టీసీ బస్సు వేరే బస్సుని క్రాస్ చేసుకుని బాగా ఫాస్ట్గా వచ్చి క్రేన్ భూమిని కొట్టేయండి. క్రేన్ భూమిని కొట్టినప్పుడు మ్యాక్సిమం ఒక పది మీటర్ల పైనే ఈడ్చుకుని కూడా వెళ్ళాడు బండిని. ఆ పది మీటర్ల డిస్టెన్స్ లెఫ్ట్ సైడ్ నుంచి స్కూటీ కూడా వస్తుంది. ఈ లాక్కెళ్ళటం లాక్కెళ్ళటం back crane back side tyre ఇరిగిపోయింది. ఈ అతను ఫ్రంట్ పది మీటర్లు లాక్కెళ్ళిన వారు ఆ స్కూటీ మీద కూడా ఎక్కేసింది సార్. స్కూటీ అతనికి కాలు ప్యాచ్ అయింది. బస్సు బస్సు కూడా లెఫ్ట్ సైడ్ మొత్తం డ్యామేజ్ అయింది. అది అదండి.
బాగా క్రెయిన్ అయితే బాగా స్లోగా వెళ్తున్నాము, ఎందుకంటే హార్న్ కొట్టుకుంటున్నాము. లెఫ్ట్ సైడ్ కటింగ్ అవటానికి స్లోగానే వెళ్తున్నాడు బండి, హార్న్ కొడుతున్నాడు. నేను బ్యాక్ సైడ్ బ్యాక్ సైడే ఉన్నాను క్రెయిన్ వెనక. ఈలోపు ఓవర్టేక్ చేస్తే బస్సు వచ్చి తగలటం, లెఫ్ట్ సైడ్ టైర్ ఇరిగిపోవటం, అదే ప్లేస్లో ఆ పది మీటర్ల డిస్టెన్స్లో స్కూటీ రావటం, ఆ పది మీటర్ల ఫ్రంట్ సైడ్ ఈడ్చుకుంటే ఇలా స్కూటీకి తగలటం, స్కూటీ డ్యామేజ్ అయ్యి మనిషికి కూడా కాలు ప్యాచ్ అయిందండి.
నేను గుంటూరు నుంచి వస్తున్నానండి తెనాలి రావడానికి. అయితే తెనాలి సమీపంలో తెనాలి రాగానే బస్ స్టాండ్ దగ్గర ముందు ఒక ఇది ఉంది, టర్నింగ్ ఉంది. ఆ టర్నింగ్లో ఆల్రెడీ రెండు ఆర్టీసీ బస్సులు ఆగున్నాయి. తర్వాత మళ్ళీ ఈ బస్సు, నేను వచ్చే బస్సు ఓవర్టేక్ చేసి ఎదురుకుండా పక్కన ఉన్న క్రెయిన్ని గుద్దేసరికి నాకు తీవ్ర గాయాలయ్యాయి. అయితే వెనకాల అతను మైనర్ గాయాలయ్యాయి, డ్రైవర్ కూడా సేఫ్గా ఉన్నాడు, మిగతా ప్రయాణికులంతా సేఫ్. నాకే మేజర్ ఇదైందండి, దెబ్బలు తగిలినాయి. నేను గుంటూరు నుంచి తెనాలి వస్తున్నాను మా అమ్మని చూడడానికి. మా అమ్మ గుంటూరులో బాగుండి చూడడానికి వస్తున్నాను.